ఈ యొక్క అమ్మవారికి చేసినటువంటి అష్టకము అంటే మంగళాష్టకము అంటారు దీన్ని. సూర్యనారాయణ చేస్తారు. ఓ దేవాతి దేవ అంటే అమ్మవారికి చెప్తున్నాడు, ఓ దేవి మీ పాద పద్మ ధూళిని ఎవరైనా సరే అమ్మా జగన్మాత మీ యొక్క పాద పద్మ ధూళిని ఎవరైనా నుసుటున కాని పెట్టుకున్నట్లయితే జన్మాంతరమున కూడా ఒకవేళ వాళ్ళు మరణించినప్పటికీ మోక్షం వచ్చినప్పటికీ కూడా వారికి ఉన్నటువంటి కళా కీర్తి ప్రతిభ తగ్గదు. అంతే కదా. ఇప్పుడు ఎంతోమందికి మోక్షం ఇచ్చారు, వాళ్ళ పేరు చెప్పుకుంటున్నాం కదా మనము. శివశర్మ మీరు చెప్పుకున్నారు అంటే శివశర్మకి అటువంటి ప్రాప్తి కలిగి ఉంటుంది. అంటే ఏం చెప్తున్నాడు, మీ పాద పద్మ ధూళిని నుసుట ధరించిన వారికి జన్మాంతరమును కూడా వారి ఫలభాగమున చంద్రకళ శోభిల్లుతూ ఉంటుంది. అంటే చంద్రకళ శోభిల్లుతున్న పేరు ప్రఖ్యాతులతో వారి నామము చెప్పుకునడం జరుగుతుంది. అంటే అమ్మ మీ పాద రేణు ఉంది కదా, ఒకవేళ మీ పాద రేణువును చూసినట్లయితే ఎవరైనా చీకటిని పాలద్రోలి కోటి సూర్యులు ఉన్నటువంటి ఒక రాజ్యానికి వారిని రాజును చేస్తావు. అంటే చూడండి, అమ్మవారి యొక్క పాద ధూళిని కానీ మనం చూసినట్లయితే కోటి మంది సూర్యులు ఉన్నటువంటి అటువంటి యొక్క రాజ్యానికి రాజును చేస్తుందట. శ్రీ మంగళే మీరు సమస్త మంగళములకు జన్మభూమి వంటి వారు. అమ్మా మంగళగౌరి మీరే సమస్త మంగళములకు జన్మభూమి అని చెప్తున్నాడు. అఖిల దానవులకు దర్భ నాశినివి అంటే దానవులు అంటే రాక్షసులు ఉంటారు కదా, వాళ్ళందరి గర్వాన్ని వాళ్ళందరి యొక్క పొగరును అణచగలిగిన దానివి అని చెప్తున్నాడు. అఖిల విశ్వమునకు కేంద్ర బిందువు అంటే ఈ విశ్వం ఉంది కదమ్మా, ఈ విశ్వమంతా కేంద్ర బిందువు నీవే. అంటే చూడండి, మనము కూడా తల్లి కడుపులో 9 నెలలు ఉంటాము. అమ్మ యొక్క కడుపు నాభి నుండి మనకి సంబంధం ఉంది. అలాగే సమస్త విశ్వానికి అమ్మ నాభి నుంచి సంబంధం ఉంది అని అర్థం. ఓ విశ్వేశ్వరి, నీవే సృష్టికర్తవి, నీవే పాలదాత్రివి, నీవే లయకారినివి. మనం అనుకుంటున్నాము శివుడు విష్ణు బ్రహ్మ కదా ఈ మూడు పదవులు చేస్తున్నది. అమ్మా వాళ్ళు పైకి కనబడతారంతే. ఈశ్వరుడు విష్ణువు బ్రహ్మ అలా పైకి కనబడతారు. వారికి ఆ శక్తిని ఇచ్చింది ఎవరు అంటే నీవే. ఇదే కదా మనకి సౌందర్య లహరిలో మొదటి శ్లోకం చెప్తున్నారు, శివశక్తియే అంటే ఈశ్వరుడికి శక్తినిచ్చింది ఎవరు? ఆవిడే. ఆవిడకి పాద పద్మముల యందు ఆ ధూళిని చూసడం వల్ల బ్రహ్మ విష్ణువులట బ్రహ్మ సృష్టికర్త అయ్యాడు, విష్ణువు లోకపాలకుడయ్యాడు. మనకి ఆ సౌందర్యలహరిలో అదే శ్లోకం. అంటే నీవే లయకారిణివి, నీవే బ్రహ్మ విష్ణు సంకీర్తనములు చేసేవాడు. నీ నామము ఎవరైనా సంకీర్తనం చేస్తున్నారనుకో అమ్మా, వారి నోటిలో ఉండేటువంటి లాలాజలం ఉంది కదా, అది పుణ్యమైన నది. అంటే ఎవరు నిరంతరము ఓం శ్రీమాత్యే నమః, ఆవిడకి ఒక నామం కాదు, అనంత నామములు ఆవిడే. ఏ నామాన్ని మీరు పట్టుకున్నా తరించిపోవచ్చు. ఒకవేళ ఎవరైనా నిరంతరం ఆమె నామాన్ని పట్టుకున్నట్లయితే, అంటే మనం కూడా ఒక నామమో ఒక పేరో అలా చెప్పగా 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 మన నాలుక కింద కొంత జలము ఊరుతుంది. అంటే ఆ జలమే ఒక పుణ్యనది. అర్థమవుతుందా? కాళిదాస్ అంతటి వాడికి అమ్మవారు నోట్లో నమిలి నమిలి పెట్టినటువంటి ఆ యొక్క పిడిచ పెడితే ఆయన పెద్ద విద్వాంసుడైపోయాడు ఆయన. అంటే చూడండి, ఇక అలా పెట్టింది అంటే నోటి తుమ్మెరలు పడితే, అంటే బాగా జ్ఞానం ఎవరైతే ఉంటారో అటువంటి వారి నోటి నుండి ఈ ఉమ్ము తుమ్మెరలు పడితే ముందున్న వాళ్ళు తరించిపోతారు ముందు. ఇది అన్నమాట. అంటే మీకంటే శరణు పొందగలిగిన వారు మరొకరు లేరు. అమ్మా జగన్మాత, ఆ ఈశ్వరుడు బ్రహ్మ విష్ణువు కూడా మీ తర్వాతే, అంతే కదా. ఇప్పుడే చెప్పుకున్నాం, శివుడిలో ఉన్న శక్తివి నీవు, బ్రహ్మ విష్ణువులు నీ పాద పద్మములై ఉన్న ముందున్న కాంతిని చూశారు వాళ్ళు. ఆ కాంతిని చూడబట్టి బ్రహ్మ సృష్టికర్త అయ్యాడు, విష్ణువు పాలకుడయ్యాడు. కాబట్టి అమ్మ వాళ్ళు అలా చూస్తేనే ఆ స్థాయికి వెళ్ళారంటే నిజంగా నీవే మా ఎందు ప్రేమ పుచ్చావనుకో, ఇక మేము కోటి మంది బ్రహ్మలతో సమానం, కోటి మంది విష్ణువులతో సమానం. భక్తులకు మోక్ష లక్ష్మివి, కాశీవాసులకు నీవు స్వయం ప్రకాశివి. అంటే చూడండి, భక్తులకు ఆవిడ మోక్షలక్ష్మి. అంటే కాశీలో మనం ఉన్నామనుకోండి, మీకు తెలియని ఒక రహస్యం చెప్తాను. మీకు కాశీలో మనం ఉంటే ఈశ్వరుడు వచ్చి తారక మంత్రం చెప్తాడు, మోక్షము లేకుండా చేస్తాడు. అంటే మోక్షం ఇస్తాడు, జన్మ లేకుండా చేస్తాడని కదా మీరు అనుకుంటున్నారు. కానీ అమ్మవారట పాపం వాడిని ఎన్నిసార్లు ఈ ప్రకృతిలో పుట్టిస్తూ ఉంటాను వాడిని, పదండి పోదాం ఇక చాలు వాడిని, మీ ద్వారా వాడిని నా నాభి కేంద్రంలో సంక్షిప్తం చేసేస్తాను, ఇంక మళ్ళీ పుట్టకుండా. అంటే మీ కాశీ క్షేత్రాన్ని మనము ఎవరైనా కాశీ క్షేత్రానికి బాగా యోగులైనటువంటి వాళ్ళు వస్తారట, వాళ్ళకి అమ్మవారి యొక్క దివ్య స్వరూపం కనబడుతుందట. అయ్యవారు కనబడ్డ ముందు, ఎందుకంటే ఆవిడ లోపల ఉన్నవాడు అయ్యవారు. ఇది అనమాట. మీ కండ త్రిభువనములందు మీ కారుణ ప్రాప్తిచే పాలింపబడుతున్నవి. అమ్మా, మీ యొక్క చల్లని యొక్క చూపుచే మూడు లోకాలు పాలిస్తున్నారు.
మిమ్ము స్మరించిన వారికి మోక్షలక్ష్మిని ప్రాప్తిని కలిగించి ఈ యొక్క మంగళములు ఇవ్వగలిగిన దానివి. అంటే నిజంగా మనకి మీరందరూ ఇప్పుడు కాశీ వచ్చారు, నేను కూడా మీ అందరిలాగా కాశీ వచ్చాను. మనందరం కాశీ వచ్చామంటే విశ్వనాథుని అనుగ్రహం అవసరమే. కానీ అంతకన్నా ముందు అమ్మ పిలిపించింది ఇక్కడికి. అమ్మ చెబితేనే ఆయన వచ్చేది. అంటే మనకి చెప్తారు, ఈశ్వరుడట చలనం లేనివాడట ఈశ్వరుడు. ఈశ్వరుడిలో చలనం ఎవరంటే అమ్మవారట. నట నటేశ్వరి అంటే ఈశ్వరుడిలో చలనం అంటే మనకు ఒక మాట చెప్తారు కదా, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు. అంటే శివుని ఆజ్ఞ లేనిదే అంటే శివుడు అనుకోలే, ఓ చీమ నువ్వు పో అనుకోవాలి. కానీ అలా అనుకోలే చేసేది ఎవరు? అమ్మ. అంటే ఇప్పుడు చెప్పండి ఎవరు గొప్ప? ఇది అన్నమాట. అమ్మ మిమ్మల్ని స్మరించిన వారికి మోక్షలక్ష్మిని ప్రాప్తిస్తావు. అంటే నిజంగా మనందరం ఈరోజు అయ్యవారి అనుమతితో వచ్చాము. కానీ అసలు కంటే ముఖ్యమైన రహస్యం ఏంటంటే అమ్మ పిలిపించుకుంది ఇక మనల్ని. అర్థమవుతుందా? ఇది అన్నమాట. అంటే భీష్మ పితామహ అంటాడు వాడు అంపశయ్య మీద పడుకున్నప్పుడు ఆయన అలా అంపశయ్య మీద 6 నెలలు ఉంటాడు, నేను ఉత్తరాయణం వచ్చేదాకా ఉంటానంటే ఆమె ఎప్పుడో 25 సంవత్సరాలు పెంచి వదిలేస్తుంది ఈ యొక్క సంత మహారాజుకి. అప్పుడు మళ్ళా 150 సంవత్సరాల పైన ఉన్నటువంటి భీష్మ పితామహ దగ్గరికి వచ్చి అప్పుడు ఆవిడ ఒళ్ళో పెట్టుకొని ఓదారుస్తుంది. అప్పుడు అంటుంది ఆవిడ ఒక మాట, గంగమ్మ, ఇది ఎవరికీ దొరకదు, ఎందుకంటే బిడ్డ ఉంటాడు కానీ తల్లి వెళ్ళిపోతుంది, ఆవిడ దేవత కాబట్టి ఆవిడ ఉంది. అంటే ఇప్పుడు నా బిడ్డకి వాడి చివరి వయసులో నా ఒడిలో పెట్టుకొని వాడి నన్నులో కలిపేసుకుంటున్నాను. ఇంతకుముందు 7 మందిని ఆమె గంగలో కలిపేసింది, ఇప్పుడు ఈయన కలపలేదు కదా, సంతుడు అడ్డుపడ్డాడు. ఇప్పుడు వీడికి ఇటువంటి అవకాశం దొరికింది. అంటే ఇంతకు ముందు వాళ్ళు పసిబిడ్డలుగా ఉన్నప్పుడు తీసేసారు, వాళ్ళకి అది తెలియదు. కానీ ఇప్పుడు వీడికి ఇటువంటి దుస్థితిలో తల్లి ఒడిలో ఉండి తల్లి ప్రేమను పొందే అవకాశం వచ్చింది అర్జున. ఈ అటువంటి అవకాశం ఎవరికి రాదు, వీడికి వచ్చింది కాబట్టి నువ్వు దీని గురించి బెంగపడకు, నువ్వు మీ తాతగారిని చంపేవని బెంగపడకు అని చెప్తుంది. అంటే చూడండి, అక్కడ గంగమ్మ సైతం అలా చెప్తుంది. అర్జునుడు భయపడిపోతాడు, ఏమో గంగమ్మ వచ్చింది ఎక్కడైనా శపించేస్తుందేమో. మనం చూడండి క్షమించాలి, మన బిడ్డకి ఎవరికి ఏదన్నా ఒక చిన్నది అలా దెబ్బ తగిలిందనుకోండి, అవతల వాడు ఎంత వాడైనా సరే ఒక్కసారిగా మనకి ఆక్రోశం వచ్చేస్తుంది. నేను చాలా చాలా సందర్భాలు చిన్నతనంలో చూసేవాడిని, నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు. ఒక పిల్లి ఉందనుకోండి, ఇంత చిన్న పిల్లి, అరడుగు ఎత్తున్న పిల్లి, దాని పిల్లల దగ్గర కానీ కుక్క వచ్చిందనుకోండి, ఆ పిల్లి ఇంత ఎత్తు ఎగురుతుంది. అసలు ఎట్ట అది ఒళ్ళు వచ్చేస్తుందో దానికి నేను చాలాసార్లు ఇది చూడ్డానికి అంతే ఉంటుంది. కుక్క వచ్చినప్పుడు తన బిడ్డల్ని కాపాడుకోవడానికి ఆ కుక్క కంటే ఎక్కువ అవుతుంది. అలాగే కోడి కానీ ఈ మధ్య నేను చూస్తున్నాను కొన్నిట్లో కొన్ని దగ్గరలా పిల్లిని చూసి పులి భయపడి పారిపోతుంది.
అర్థమవుతుందా? అంటే తాని యొక్క శక్తి అలాంటిది. అంటే అమ్మ తత్వము అంత గొప్పది అని చెప్తున్నాడు. అంటే ఇలా మనల్ని అమ్మ పిలుచుకుంది ఇక్కడికి. ఎవరు మీ పాద పద్మముల యందు భక్తిని కలిగి ఉంటారో వారినట ఈశ్వరుడు ఎప్పుడు విశ్వాన్నిచ్చాడట. అంటే చూడండి ఏం చెప్తున్నాడు ఆయన, అమ్మా మీ పాద పద్మాల యందు భక్తి ఉన్నావనుకో. ఇప్పుడు అందుకే కదా వచ్చి 3 సార్లు ఓ సూర్యనారాయణ సూర్యనారాయణ అన్నాడు, వీడి వినకపడిగా మళ్ళీ తాకాడు. అంటే అమ్మవారిని ప్రతిష్ఠించాడు కాబట్టి ఇది అన్నమాట. మీ పాద పద్మముల యందు భక్తి కలిగిన వారు సమస్త ప్రపంచమును వాడికి స్వాధీనం చేస్తావమ్మా నువ్వు. అంతే కదా. ఇప్పుడు అలాగే చేసిందే కదా, విష్ణువుకి అలా చేసింది, బ్రహ్మకు అలా చేసింది, సూర్యనారాయణకి సమస్త విశ్వం కనపడేలా చేసింది, చంద్రుడికి అలాగే చేసింది, దేవేంద్రుడికి ఈ ముగ్గురి కంటే రాజును చేసింది, దేవతలకు రాజు. ఏ గృహము యందు నీ నామ జపము ఉంటుందో అటువంటి ఇంటి యందు అణిమా సిద్ధులు కూడా ఎప్పటికీ వదిలిపెట్టి పోవట. అంటే చూడండి, మనకి ద్రౌపది వస్త్రాపహరణంలో ఆవిడ ఒక స్త్రీ, ఆవిడిని వస్త్రాపహరణం చేయడానికి అక్కడ ఎంతమంది సామంత రాజులు ఉన్నారో, భీష్మ పితామహ, ద్రోణాచార్యులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ భర్తలు 5 దాసులు అయిపోయారు. అంటే ఒక రకంగా మీరు ఆలోచించండి, ఒక సామాన్యమైన స్త్రీ అయితే అయ్యో నా భర్తలు ఓడిపోయినారు, మా మామ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇంక వీళ్ళందరూ చెప్పేస్తున్నారు కాబట్టి నేను దాసీలను ఒప్పుకోవాలి ఆవిడ. కానీ ఆవిడ ఏమంటుంది, మీరు ఎంతమంది ఎన్ని చెప్పినా సరే నేను మీకు దాసిని కాను. అంటే చూడండి, ఆవిడకి అంత ఆత్మస్థైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆవిడ పూర్వజన్మ అమ్మవారు కాబట్టి, ఆ అంశ కాబట్టి ఇది అధర్మము అని ఆవిడొక్కడే చెప్పింది. అక్కడ భీష్మ పితామహ ధర్మం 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 అనుకున్నవాడు అక్కడ గమ్మును కూర్చున్నాడు ఆయన. అంటే ఇక్కడ నేను మీకు ఏం చెప్తున్నా అంటే, ఎవరు నిజంగా అమ్మవారి యందు భక్తిని కలిగి ఉంటాడో వాడు ఎంతటి ఆపదన రానిండి, వాడు స్థైర్యంగా ఆత్మస్థైర్యంగా నిలబడి పోరాడుతాడు. పోతే పోయింది ప్రాణమే కదా అంటుంది ఆవిడ. అంటుంది, నన్ను వస్త్రాపహరణ చేసి చూడాలని కదా మీరు అనుకున్నారు, మీ భుజబలాన్ని పరీక్షించుకోండి అంటుంది. అప్పటికి ఆవిడ శక్తి కూడా, ఆవిడ పాతివ్రత్యం కూడా బయటపడుతుంది. అంతే కదా. ఇది అన్నమాట. ఏ గృహము యందు నీ నామ జపము ఉంటుందో అటువంటి వారికట అణిమా సిద్ధులు. అంటే చూడండి, అక్కడ నిజంగా ఇప్పుడు ఆ ద్రౌపది మాత జారిపోవాలి, ఆమె మనసు అయ్యో అందరూ నన్ను చేశారు, కానీ ఆవిడ జారిపోలేదు. ఇది స్థైర్యం అంటే. ఓ మంగళగౌరి, నీవే వేదమాతవు, నీవే ప్రాణస్వరూపివి, నీవే గాయత్రివి, నీవే బ్రాహ్మణులకు కామధేనువు. అంటే బ్రాహ్మణులు నిరంతరము వేదం చదువుతూ ఏదో చేస్తారు కదా. అక్కడ మన కాశీలో ఉన్నటువంటి బ్రాహ్మణులు మీరు ఎవరంటే వాళ్ళకు ఒక ఆవు ఉంటుంది వాళ్ళ ఇంట్లో. అంటే అఖిల కర్మలకు సిద్ధి వాక్కు నీవే. మేము చేస్తున్నాం కదా కొన్ని పనులు, వాటన్నింటికీ వాగ్దేవివి నీవే. దేవతలకు తృప్తిపరచుటకు మేము మానవులం కదా, మా యొక్క మానవుల యొక్క పూజలు తీసుకెళ్ళి దేవతలకు ఇచ్చి దేవతల యొక్క అనుగ్రహం మాకు ఇవ్వడానికి నీవే స్వాహాదేవివి. అంతే కదా, మనం యజ్ఞం చేసేటప్పుడు స్వాహ స్వాహ అంటాం. అలాగే పితృదేవతలను తరింప చేయడానికి నీవే స్వాదా స్వరూపిణివి. అంటే అమ్మవారు చూడండి, అక్కడ వీళ్ళిద్దరూ లేకపోతే మనం ఎప్పటికీ దేవరుణం తీర్చుకోలేము, పితృరుణం తీర్చుకోలేము. ఇదే అనమాట. నీవే మహాదేవివి, నీవే మహాగౌరివి, నీవే సరస్వతి మాతవి, జ్ఞానమునవి నీవే. అంటే సరస్వతి మాతలో ఉన్నటువంటి జ్ఞానము నీవే, నీవే లక్ష్మీదేవిలో ఉన్నటువంటి లక్ష్మి కళవి నీవే, నీవే కాశీక్షేత్రమందున్నటువంటి మోక్షలక్ష్మివి నీవే. నిర్మల రూపమైనటువంటి అమ్మా సదా సదా మమ్ము రక్షించుము అని ఆయన సూర్యనారాయణుడు మంగళగౌరి అష్టకం అని ఆయన అమ్మవారికి అష్టకం చేశాడు. అంటే ఇప్పుడు ఈశ్వరుడు బహు ప్రసన్నమయ్యాడు. అంటే అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నాడు, అయ్యవారిని ప్రసన్నం చేసుకున్నాడు. కాబట్టి ఈ యొక్క ఈశ్వరుడు ఇంకా ఏం చేశాడంటే ఈ మయూఖాదిత్యుని దర్శనం వలన, పూజ వలన కలుగు లాభములు చెప్పడం మొదలు.